Hi friends, welcome to our channel Modern Maghuva. ఇవాళ వీడియోలోకి వెళ్లే ముందు అందరికీ విషెస్ చెప్పాలండి. ఎందుకు అనుకుంటున్నారా? ఇవాళ నేషనల్ శారీ డే అంట, అంటే ప్రపంచ చీరల దినోత్సవం అండి. ఈ కలెక్షన్ వచ్చేసి శారీ డేకి తగ్గట్టుగానే తీసుకొచ్చానండి. అందరూ ఆన్లైన్లో పిచ్చ పిచ్చగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి. అందరూ గొల్లభామ శారీస్ గొల్లభామ శారీస్ అంటే అందరూ గొల్లభామ శారీస్ గొల్లభామ శారీస్ అంటే ఏముంది వాటిలో, వాషబుల్ శారీసే కదా అని అయినా ట్రై చేద్దామని తెప్పించానండి. కానీ పిచ్చ క్రేజ్ ఉన్నాయండి శారీస్ మాత్రం. శారీస్ డిజైన్స్ అసలు మామూలుగా లేవండి. శారీ ఫీల్ కూడా అసలు అసలు ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత స్మూత్గా ఉన్నాయండి శారీస్. అసలు డిజైన్ కూడా అలానే ఉందండి. మామూలు క్రేజీగా లేదండి అసలు డిజైన్ కూడా. అసలు అగ్గిపెట్టెలో పట్టే చీరలు అంటారు కదా, ఇవేనేమో అంత స్మూత్గా ఉంది శారీ అయితే. ఇదిగోండి, అసలు ఈ చీరలకి ఎందుక అంత ఎగబడుతున్నారు అనుకున్నానండి. శారీస్ దగ్గరకు వచ్చి రియల్గా చూస్తే అలానే ఉన్నాయండి నిజంగానే. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బొమ్మలతో రన్ అవుతుందండి. కట్ చెంగు, ఎక్కడో బొమ్మలు కనిపించే చోట కుర్చీలలో పళ్ళుకి అలా లేవండి, శారీ మొత్తం ఉన్నాయి. ఇదిగోండి, మధ్య మధ్యలో ఇలా డిజిటల్ ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. మళ్ళీ ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి, ఫిగర్స్ అయితే ఇలా చెంగు వరకు ఇలా ఓన్లీ ఫిగర్స్ మాత్రమే ఇచ్చాడండి, స్టోన్స్ ఇవ్వలేదు. ఈ స్టోన్స్ ఇక్కడ నుంచి కుర్చీలు స్టెప్స్ కుర్చీలు కనిపించే దగ్గర నుంచి స్టోన్స్ ఇచ్చాడండి. ఇదిగోండి, బొమ్మలకి ఈ ఫ్లోరల్స్కి కనిపించే చోట అంటే కుర్చీల దగ్గర నుంచి ఇలా స్టోన్స్ వచ్చినాయండి. శారీ మొత్తం ఇలా ఓవరాల్ శారీ లుక్ అయితే ఇదండి. మా ఇంకా పళ్ళు దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మధ్య మధ్యలో కూడా ఇలా ఓ బంచ్ లాగా ఇచ్చి సెల్ఫ్ డిజైన్ మీద కూడా ఇచ్చేసాడు. శారీ వేర్ చేసినా సరే ఫీల్ అయితే మామూలుగా లేదండి. అసలు ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత స్మూత్గా ఉన్నాయండి. ఇదిగోండి, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది శారీ. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలిఫెంట్ గ్రే కలర్ అండి. ఇందాక వచ్చేసి మృదంగాలు బూర వాయించే థీమ్ అండి. నెక్స్ట్ థీమ్ వచ్చేసి నాట్యం చేస్తున్న థీమ్ అండి. ఇదిగోండి, నాట్యం చేస్తున్న థీము.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ కట్ చెంగు వచ్చేసి కట్ చెంగు దగ్గర నుంచి స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా ఫిగర్స్ అయితే రన్ అయిపోతున్నాయండి. ఫిగర్స్ అయితే అసలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారేమో అన్నట్టు ఉన్నాయండి. అసలు బొమ్మలు తెచ్చి ఇక్కడ ఏదో రియల్గా షోకేస్లో బొమ్మలు ఉంటాయి చూసారా, ఇది తెచ్చి ఇక్కడ పెట్టారేమో అన్నట్టు ఉన్నాయండి అసలు డిజైన్ అయితే. ఇదిగోండి, ఇంతవరకు కట్ చేయం కదా, ఇక్కడ నుంచి గ్లిటర్ డాట్స్ అయితే వచ్చినాయండి. ఓవరాల్ లుక్ అయితే ఇదిగోండి, అమ్మాయి నాట్యం చేస్తున్న థీమ్ ఇది. ఇదిగోండి శారీ అయితే ఫిగర్ అయితే దగ్గరికి ఇలా చూడండి. ఇంతకుముందు శారీస్ మీద పెయింట్ వేసుకునే వాళ్ళం కదండి ఇలాంటి బొమ్మలు అవి. ఇప్పుడు డిజిటల్తోనే ప్రింట్తోనే వచ్చేసినాయండి. అసలు మామూలుగా లేవండి, పిచ్చ క్రేజ్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. భలే భలే నచ్చేసినాయి నాకైతే మాత్రం. నెక్స్ట్ వన్ వచ్చేసి సపోటా కలరు, లైట్ చాక్లెట్ కలర్ అండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క థీమ్తో రన్ అవుతుందండి. ఫెస్టివల్ అంతా ఇక్కడే ఉంది. ఇదిగోండి, ఇదైతే ఇంక అసలు బ్లౌజ్ మొత్తం బొమ్మలే, కోలాటాలు ఆడేస్తున్నారండి. ఇదిగోండి ఇలా ఇది కోలాటం డిజైన్ అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి బూర వాయించే డిజైన్, సెకండ్ వన్ వచ్చేసి అమ్మాయి తాళాలతో భజన చేసే డిజైను, ఇది వచ్చేసి కోలాటం డిజైన్ అండి. ఇదిగోండి ఇదిగోండి కోలాటాలు ఆడుతున్నా, క్లియర్గా చూడొచ్చు. గ్లిటర్ డాట్స్ అయితే వచ్చేసినాయండి. ఇలా ఓవరాల్ శారీ మొత్తం. శారీస్ అయితే లిమిటెడ్ స్టాకేనండి. స్టాక్ అసలు వీటికి ఉన్న క్రేజ్ తెలిసిందే కదా అందరికీ. స్టాక్ అయితే దొరకట్లేదండి, లిమిటెడ్గానే దొరికింది. ఎంత ఫాస్ట్గా రెస్పాండ్ అయితే అంత ఫాస్ట్గా దొరుకుతాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆలివ్ గ్రీన్ కలర్ అండి. Olive green, light olive green colour. ఇదిగోండి నెక్స్ట్ థీమ్ వచ్చేసి అమ్మాయి వీణ వాయిస్తుందండి. అమ్మాయి వీణ వాయిస్తుంది, సూపర్ ఉంది. ఆ అమ్మాయి వీణ వాయించడం చూసి నెమలి కూడా వచ్చేసిందండి. ఆలివ్ గ్రీన్ అండి. వాళ్ళ నుంచి బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అన్నీ న్యూ కలెక్షనే చేద్దామండి. మార్కెట్లో రన్ అవుతున్న కొత్త కొత్త కలెక్షన్స్, ఇంకా మార్కెట్లోకి రాని కలెక్షన్స్ కూడా ట్రై చేద్దాము. మీరు కూడా ఏదన్నా ఇది కావాలి అంటే మనకి మెసేజ్ చేస్తే అది ఆ కలెక్షన్ కూడా తెప్పిద్దామండి. ఇదిగోండి ఫిగరు కరెక్ట్గా చూడండి.
కలర్ వచ్చేసి ఆలివ్ గ్రీన్ కలర్ అండి. దీని మీద ఫ్లవర్ డిజైన్ కూడా బాగా డార్క్గా కనపడుతుంది. కలర్స్ అన్ని పేస్టల్ షేడ్స్ అండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఫ్లోరల్ బ్లౌజ్ అండి. ఈ థీమ్ వచ్చేసి ఏనుగు అంబారీలు. ఈ థీమ్ వచ్చేసి ఏనుగు అంబారీలు అండి. అసలు ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలరు, ఒక్కొక్క డిజైను, ఒక్కొక్క థీమ్ అండి. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి, లైట్ కనకాంబరం కలరు. ఇదిగోండి ఓవరాల్గా లుక్ అయితే అసలు మామూలుగా అండి, వీటిని ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేకపోతున్నాం అండి శారీస్ని, అంత క్రేజీగా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలిఫెంట్ బ్లూ కలర్ అండి. ఇందాక ఎలిఫెంట్ గ్రే కలర్ చూపించానండి, ఇది వచ్చేసి ఎలిఫెంట్ బ్లూ కలర్ అండి. శారీస్ కాస్ట్ చెప్పలేదు కదండి. మార్కెట్లో ఇంత ట్రెండ్ అవుతున్న శారీస్ అంటే మార్కెట్లో అందరితో పాటే ఉండుంటాయి కాస్ట్లు అనుకుంటారా? అస్సలు అనుకోవద్దండి. బడ్జెట్లో మాత్రం కాస్ట్లో మాత్రం తగ్గేదే లేదండి. మనందరికీ అందుబాటులో బడ్జెట్లోనే తీసుకొద్దామండి. ఇది కూడా కోలాటం థీమ్ అండి. ఇదిగోండి శారీ కట్చెంగు వరకు ఫిగర్స్ మీద డాట్స్ రాలేదండి, గ్లిటర్ డాట్స్ రాలేదు. ఇంకా కుచ్చిళ్ళు రన్ అవుతున్నాయి అన్న దగ్గర నుంచి మాత్రం గ్లిటర్ డాట్స్ వచ్చేసినాయండి. మల్టీ కలర్ గ్లిటర్ డాట్స్ వచ్చినాయి. లైటింగ్ అయితే మామూలుగా లేవండి అసలు. ఫుల్ పార్టీ వేర్ శారీస్ అండి. జనవరి 1కి మాత్రం, డిసెంబర్ 31 నైట్ పార్టీ చేసుకోవడానికి మాత్రం ఫుల్ పార్టీ వేర్ శారీస్ అండి ఇవి. అంత బాగున్నాయి శారీస్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది, అది ఇందాక కనకాంబరం కలర్ షేడ్ కదండి, ఇది కొంచెం లైట్ ఆరెంజ్ మిక్సింగ్ షేడ్ అండి. ఇదిగోండి ఫ్లోరల్ బ్లౌజు. ఇది వచ్చేసి థీము అందమైన అమ్మాయిలు విసునకర్ర విసురుకుంటుందండి. ఇదిగోండి నా కాలు అందమైన అమ్మాయి ఇక్కడ విసునకర్ర విసురుకుంటుందండి. ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి ఫ్లవర్ పట్టుకొని కూర్చుంది. దీనిలో రెండు థీమ్స్ వచ్చినట్టేనండి. ఇదిగోండి ఇక్కడ విసురుకుంటుంది, ఇక్కడ ఫ్లవర్ పట్టుకొని కూర్చుంది. వేరియేషన్ ఉందండి రెండు. ఇదిగోండి రెండు థీమ్స్ వచ్చేసినట్టేనండి ఈ శారీలో మాత్రం. డబుల్ ధమాకా. శారీస్ కాస్ట్ వచ్చేసి 765 రూపీస్ అండి. మార్కెట్లో మాత్రం ఈ ప్రైస్కి ఇంతవరకు ఇక ముందు చేస్తారేమో నాకు తెలియదు కానండి, ఈ ప్రైస్కి అయితే మాత్రం నాకు తెలిసినంత వరకు ఎవరూ చేయలేదండి. 850, 900, ఇంకా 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 కాస్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. మనం మాత్రం అన్ని బడ్జెట్లో తేవడం అలవాటు కదండి, ఫస్ట్ నుంచి అలానే ఇస్తున్నాం కదా. ఇది కూడా ఫ్రెష్ ఐటెం కూడా బడ్జెట్లోనే ఇస్తున్నామండి.
దీపాలు, ఫైనల్లీ దీపాలండి. బ్లౌజ్ మొత్తం దీపాలు వచ్చేసినాయి. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఇప్పటిదాకా అమ్మాయిలండి, ఇవి మాత్రం హౌస్ వైఫ్ అండి, దీపాలు వెలిగిస్తుంది. ఇదిగోండి, ఇవి మాత్రం చక్కగా దీపాలు వెలిగిస్తుంది, మంచి హౌస్ వైఫ్. మీ వైపు నుంచి నాకు కావాల్సిన సపోర్ట్ అల్లా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడమేనండి. ఇంకా ఇంకా మంచి కలెక్షన్లు బడ్జెట్లో తేవడానికి మెయిన్ మన పర్పస్ అనేది మెయిన్ బడ్జెట్ అండి. సాధ్యమైనంత వరకు, వీలైనంత వరకు బడ్జెట్లో తేవడానికే ట్రై చేస్తానండి. ఇదిగోండి, ఇదైతే చాలా నీట్ అండ్ కామ్గా ఉంది డిజైన్, అసలు చాలా బాగుందండి. శారీస్ ఇవాళ శారీస్ కూడా టాప్ క్వాలిటీ అండి. బ్రాండ్ కూడా ఉన్నాయి, కాకపోతే నేను వీడియోలో బ్రాండ్ చూపించట్లేదు, మీ దగ్గరకు వచ్చాక అర్థమవుతుంది. ఎందుకంటే మనం బడ్జెట్లో ఇస్తున్నాం కాబట్టి బ్రాండ్ చూపించట్లేదండి. టాప్ బ్రాండ్ శారీసే, మీ దగ్గరకు వచ్చాక అర్థమవుతుంది మీకు అది. మీ వైపు నుంచి సపోర్ట్ ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే కావాలండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. Thank you for watching. Thank you all.